Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
రైతులేనిదే ప్రపంచ మనుగడలేదు,అన్నదాతతోనే దేశ ప్రగతి సాధ్యం,అన్నదాత సుఖీభవలో గొండు స్వాతి శంకర్. రైతులేనిదే ప్రపంచం మనుగడలేదని, రైతులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని శ్రీకాకుళం నియోజకవర్గ టీడీపీ మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ అన్నారు. శ్రీకాకుళం రూరల్ మండలం కళ్లేపల్లి గ్రామంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ప్రపంచానికి రైతే రాజని, సూపర్ 6 హామీల్లో ఒకటైన అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. ఏడాదికి 20,000 రూపాయలు 3 విడతల్లో రైతుకు అందించనున్నారని చెప్పిన మాట ప్రకారం మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్రం 2,000 రూపాయలు కలుపుకుని 7,000 రైతుల ఖాతాల్లో వేయడం జరిగిందన్నారు. ఎవరికైనా సందేహాలు ఉంటే కాల్ సెంటర్ను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందని, 155251 టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి పరిష్కారం పొందవచ్చన్నారు. తెలుగుదేశం జెండాలో నాగలి గుర్తు ఉంటుందని, మన ప్రతి ఎజెండా రైతు సంక్షేమమే ధ్యేయంగా ఉంటుందని, అన్నదాతతోనే దేశ ప్రగతి సాధ్యం అని నమ్మిన పార్టీ తెలుగుదేశమన్నారు. ధాన్యం డబ్బుల కోసం ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి నాటి ప్రభుత్వం తీసుకొచ్చిందని, మన ప్రభుత్వం వచ్చాక 48 గంటల్లోనే ధాన్యం డబ్బులు చెల్లిస్తున్నామని, గత వైసీపీ ప్రభుత్వం చెల్లించని 1674 కోట్ల రూపాయల బకాయిలను కూడా మనమే చెల్లించామన్నారు. ప్రజలకు కూటమి ప్రభుత్వంపై విశ్వాసం పెరుగుతోందని, చరిత్రలో ఎప్పుడు లేని విధంగా 18 ఏళ్ల తర్వాత జూలై నెలలోనే ప్రాజెక్టులు నీటితో కళకళలాడుతున్నాయన్నారు. ఎరువులు, విత్తనాల కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నామని, కౌలు రైతుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ వారి జీవితాలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా 3,826 కోట్ల రూపాయలు పంట రుణాలుగా మంజూరు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్ష బృందం, టీడీపీ నాయకులు, స్థానిక గ్రామాధికారులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
వర్యుల వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అన్నదాత సుఖీభవ.
15, ఈ 15న ప్రతి మహిళ ఫ్రీ బస్సులో ఫ్రీ బస్.
అందరికీ నా నమస్కారములు. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 భాగంగా ఇచ్చిన హామీల్ని అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి కుటుంబానికి 20,000 చొప్పున 3 విడతలుగా జమ చేయడం జరుగుతుంది. అతను ఇచ్చిన హామీల్లో సుమారు 90% నెరవేర్చడం జరిగింది. మన రాష్ట్రము ఎన్ని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా అవన్నీ అధిగమిస్తూ ఈ పథకాలన్నీ ఇవ్వడం జరుగుతుంది. రవి గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షపాతి. అతను అధికారంలోకి వచ్చిన వెంటనే గత 5 సంవత్సరాలు కాలువలలో మట్టి కూడా తీయకుండా వాటరు పొలాలకు అందని పరిస్థితిలో ఉండేది. అతను వచ్చిన వెంటనే కాలువలన్నీ మట్టి తీసి ప్రతి చివర భూములకు కూడా వాటర్ అందేలాగా చేయడం జరిగింది. గత సంవత్సరము ప్రతి ఒక్కరు రైతులు ఎంతో ఆనందంగా వాళ్ళ పంటను పండించారు. గత ప్రభుత్వంలో రైతులు ఎన్నో ఇబ్బందులు పడేవారు. ఇక్కడ పంట పండితే ఎక్కడో మిల్లుకి ఇవ్వడము చాలా ఇబ్బందులుకి గురయ్యారు. ఇప్పుడు మనకి ఏ మిల్లు నచ్చితే ఆ మిల్లుకి ఇవ్వడం, ఇచ్చిన వెంటనే 24 గంటల్లో మన ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది. రైతులందరూ ఎంతో ఆనందంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంతో ఆనందంగా ఉన్నారు. అంతేకాకుండా ప్రతి రైతులకు రైతు పరికరాలు 80% సబ్సిడీలతో ప్రతి పరికరాలు ఇవ్వడం జరుగుతుంది. డ్వాక్రా మహిళలకు డ్రోన్లు 80% సబ్సిడీలతో ఇస్తున్నారు. అది మహిళలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.